శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైనటువంటి అమృతోత్సవ కథావీధిలోని ఈరోజు కథ కృష్ణమూర్తి గోసేవ. ఇది ఎన్నికల విషయం కూడా ఇందులో ప్రస్తావించారన్నమాట. ఈ కృష్ణమూర్తి ఆయన గోవుని తన ఎన్నికల గుర్తుగా పెట్టుకుని ఆయన ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు అన్నమాట. ఆ స్వతంత్ర అభ్యర్థిగా ఈయన గెలిచాడు. ఆ వివరాలన్నీ ఇందులో చూద్దాం మనం తర్వాత కథలో. ఆ తర్వాత ప్రధానమంత్రి ఈయన్ని ప్రత్యేకంగా పిలిచాడు. ఆ తర్వాత గోరక్ష అనే ఒక కొత్త శాఖను ఏర్పాటు చేసి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాడు కాబట్టి స్వతంత్రంగానే ఈ శాఖను కూడా నిర్వహించమని ఆయనకే ఇచ్చాడు. అది క్లుప్తంగా నాలుగు ముక్కల్లో ఇది కథ. కథలోకి వెళదాం. కృష్ణమూర్తి గోసేవ. పది మందిలో అతనికి మంచివాడనే పేరుంది. అతడు సామాన్యంగా ఏ తగాదాలోనూ తలదూర్చడు. అనుకోకుండా అతడు ఎన్నికల బరిలోకి దిగాడు. అందున దేశంలోనే అత్యున్నతమైన లోకసభకు. అతన్ని ఏ రాజకీయ పక్షము సమర్థించటం లేదు. అతని లాంటి వాళ్ళు మరో పది మంది ఎన్నికల బరిలో ఉన్నారు. అంటే వాళ్ళు కూడా స్వతంత్ర అభ్యర్థులేనన్నమాట. వాళ్ళంతా అంటే ఆ స్వతంత్ర అభ్యర్థులందరూ కూడా ఎలాంటి వాళ్ళు అంటే అంగబలము ఉంది, వాళ్ళకి అర్ధబలము ఉంది. తమ కులం వాళ్ళు తమ మతం వాళ్ళు తప్పక ఓట్లేస్తారు అనే ఆశ కూడా వారికి ఉంది ఆ పది మందికి. అంటే కుల రాజకీయాలు మత రాజకీయాలే ఇవే మనల్ని శాసిస్తే అన్నవి, మన ప్రజలు కూడా అలాంటి భావంతోనే ఉన్నారు అని రచయిత తెలియపరుస్తున్నాడు అనమాట. వీరికి తోడు నాలుగు రాష్ట్ర రాజకీయ పక్షాలు ఉన్నాయి. మరి స్వతంత్ర అభ్యర్థులతో పాటు అసలు పక్ష రాజకీయ పక్షాలు ఉంటాయి కదా, మా పార్టీలు. అవి నాలుగు పార్టీలు ఉన్నాయి, వాళ్ళ అభ్యర్థులు కూడా ఉంటున్నారు. వాళ్ళు కూడా మరి ఏదో ఒక కులానికో మతానికో చెందిన వారు అయ్యి ఉంటారు కదా. కాబట్టి ఆ కులం వాడు మన కులం వాడే నిలబడ్డాడులే వాడికే వేద్దామని, అలాగే మన మతం వాడే నిలబడ్డాడులే వాడికే వేద్దామని అనుకుంటూ ఉంటారు కదా. ఇక వీళ్ళను మించిన వాళ్ళు రాజ జాతీయ రాజకీయ పక్షాల వాళ్ళు. ప్రాంతీయ పార్టీలు ఏమో కాకుండా జాతీయ పార్టీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకు జాతీయ పార్టీలు రెండే ఉన్నట్టు మూడే ఉన్నాయి. కాంగ్రెస్ ఒకటి ప్రస్తుతం అని చెప్తున్నాను, బీజేపీ ఒకటి, అలాగే కమ్యూనిస్ట్ పార్టీలు. ఈ మూడు జాతీయ పార్టీల కింద లెక్క. మిగతా అన్ని ప్రాంతీయ పార్టీలే, ఏ రాష్ట్రానికో లేకపోతే రెండు రాష్ట్రాలకు పరిమితమైనవి.
అయితే ఈ జాతీయ రాజకీయ పక్షాల వాళ్ళు స్థానిక సమస్యల గురించి పట్టించుకోరు, ప్రస్తావించరు. వాళ్ళు అంతర్జాతీయ సమస్యల గురించి అనర్గళంగా, అలాగే జాతీయ సమస్యల గురించి కూడా అనర్గళంగా ఉపన్యసిస్తారు. అయితే అందరిది ఒకే మాట చివరికి ఏమిటంటే, మీ అమూల్యమైన ఓట్లు వేసి నన్ను గెలిపించండి అని అభ్య అభ్యర్థిస్తారు. అందరూ చెప్పేది మాత్రం ఇది ఆఖరికి. విన్న వాళ్ళందరికీ అర్థమైనట్లే ఉంటుంది. బాగా చెప్పాడను, చక్కగా వివరించాడను, అతి క్లిష్టమైన అంశాలను సైతం అరటి పండుల్చి చేతిలో పెట్టినట్లు చెప్పాడను మెచ్చుకుంటారే గాని ఖచ్చితంగా ఇలా చెప్పాడు అని ఏ ఓటరు చెప్పలేడు. ఈ పక్షానికి ఓటేస్తే ఈ లబ్ధి కలుగుతుందని కూడా ఎవడూ చెప్పలేడు. ఇంకా స్వతంత్ర అభ్యర్థులు అంటారా, వాళ్లకు రాజకీయ పార్టీలకు లాగా మరి మేనిఫెస్టోలు ఉండవు కదా. అంటే ఎన్నికల వాగ్దానాలు వాళ్ళకి ఏమి ఉండవు ప్రత్యేకంగా. తమ ఫోటో ఉంటుంది, తమ ఎన్నికల గుర్తు ఉన్న కరపత్రంలో ఓటరు దత్తో వెళతారు, ఓటరు దేవుణ్ణి అర్చిస్తాడు, రెండు చేతులా జోడిస్తారు, నన్ను గెలిపించండి తండ్రి అంటారు. అమ్మాయి అయితే గెలిపించు తల్లి అంటారు. ఆ స్వతంత్రులలో ఒక్క చేతి మీదుగా ఏ ఆర్భాటము లేకుండా ప్రచారం సాగించే ఆ మంచివాణ్ణి చూసి అంతా ఎగతాళి చేస్తున్నారు. మరి అతని ప్రచారంలో ఎవరూ లేరు, ఆయనే ఉన్నాడు ఒకడే. పాదచా పాదచారిగా వెళుతున్నాడు, అంటే పాదయాత్రే చేస్తున్నాడు. రోజు పది గ్రామాలు తిరుగుతున్నాడు. తిరుగు ప్రయాణం అంటూ లేదు, ఇంకా ముందుకు సాగటమే అన్నమాట. అలా ముందుకు ముందుకు సాగుతున్నాడు. ఆ లోక్సభలో ఉన్న అన్ని గ్రామాలు చుట్టేయాలి కదా మరి. ఇది మీ ఓటు నంబరు, మరి ఓటర్ లిస్టులో చూపించి ఇది మీ ఓటు నంబర్ అండి, మరి పేరు, తండ్రి పేరు భర్త పేరు సరిగా ఉన్నాయి కదా అంటూ ఆ వెళ్ళిన ఓటర్ దగ్గర సంప్రదిస్తూ మీ ఓటును మరొకరికి వేయకముందే మరొకరు వేయకముందే అంటే దొంగ వాళ్ళు వచ్చి వేయకుండానే ముందే మీరు కష్ట కష్టమైనా సరే వెళ్ళి క్యూలో నిలబడి ఓటేసి రండి, ఈ కష్టం మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు రాకుండా ఉండాలి సుమా అంటూ వాళ్ళకి చెప్పేవాడు. ఇంకా సమస్యలు అంటారా, మన స్వాతంత్రానికి రాకపోవడం నుండి ఉన్నాయి సమస్యలు. స్వాతంత్రం వచ్చిన తర్వాత సమస్యలు కూడా ఎలా పెరిగాయంటే జనాభా పెరిగినట్టుగానే అవి కూడా పెరిగాయి. నేను ఏ పార్టీకి చెందని వాడిని అని నేను ఒక్కడినే అని మీరు మాత్రం సందేహించవద్దు. మీరు చెప్పే ఏ క్లిష్ట సమస్యలైనా సరే రాష్ట్రపతి వరకు తీసుకుపోగలను, లోక్సభలో చర్చకు పెట్టగలను. సమస్య తీవ్రత, పరిష్కార ఆవశ్యకతలను బట్టి ప్రభుత్వ పక్షం ప్రతిపక్షం అనే తేడా లేకుండా సభ్యులనందరినీ మన పక్షంగా మార్చగలను అని ఈ స్వతంత్ర అభ్యర్థి మంచివాడు చెప్తున్నాడు అనమాట. ఆ ఓటర్ల దగ్గర వెళ్ళినవాడు ఇలా చెప్తున్నాడు ఆ మంచివాడు. ఈలాగున ప్రచారం నడుస్తూ ఉంది, కాదు పరుగులు తీస్తూ ఉంది. అంటే మరి లోక్సభలో నియోజకవర్గం అంటే వాళ్ళు ఉంటాయి కదా, జిల్లాలో సగం ఉంటుంది. మరి అన్ని గ్రామాలు తిరగాల, అందులో పాదచారిగా తిరుగుతున్నాడు, గబగబా పరిగెత్తకపోతే ఎలా? అందుకని పరుగులు తీస్తుండగా ఓ పెద్ద గ్రామంలోని దేవాలయంలో ఉత్సవ సందర్భంగా గోపూజ జరుగుతోంది. చుట్టుప్రక్కల గ్రామాల నుండి చేరిన జనానికి ఆ మంచివాడు నాలుగు మాటలు చెప్పి మీ ఓట్లేసి నన్ను గెలిపించండి అని ప్రార్థించాడు. అక్కడ ఉత్సవం కదా, జనం ఎక్కువ ఉంటారు కదా, అక్కడ ప్రచారం అయితే చక్కగా జరుగుతుందని చేశాడు. ఇంతలోనే అక్కడ కొంటి కుర్రోడు ఉన్నాడు. ఆయన ఈ అభ్యర్థిని ఒక ప్రశ్న వేశాడు. మీరు లోకసభ సభ్యులైనాక మన నియోజక అభివృద్ధి కోసం ప్రభుత్వం కొన్ని కోట్ల డబ్బిస్తుంది కదా, ఆ డబ్బుని ఎలా ఖర్చు పెడతారు అని ప్రశ్నించాడు ఆ అభ్యర్థిని. అప్పుడే ఓ పత్రికా విలేకరి ఆ సభకు వచ్చి ఆ ప్రశ్నను రాసుకున్నాడు కూడా. అది చూసి అది చూసిన ఆ మంచివాడు, అయ్యా రేపటి వీరి వార్తాపత్రికలో మీ ప్రశ్న అచ్చవుతుంది అన్నాడు. ఆ కొంటి కుర్రోడితో అన్నాడు, అయ్యా నీ ప్రశ్న అచ్చవుతుంది ఆయన రాసుకున్నాడు కదా విలేకరి, ఆ వార్తాపత్రికలో నీ ప్రశ్న అచ్చవుతుంది అన్నాడు. దానికి కొంటివాడు మరి మీరేం సమాధానం చెప్తారు దానికి అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, తరువాత ఐదు సంవత్సరాలలో ఆ కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధి నిమిత్తం ఎప్పుడు ఎంత ఎలా ఖర్చు అయిందో వార్తాపత్రికలలో పడుతూ ఉంటుంది అన్నాడు ఆ మంచివాడు. అంతేగాని నేను పలానా పని చేస్తానని చెప్పలే. అంటే నేను చక్కగా సద్వినియోగం చేస్తాను, ఏది అవసరమైతే అది చేస్తాను, అవి వరుసనే ఒక్కొక్కటి జరుగుతూ ఉంటాయి, అది పత్రికల్లో వస్తూ ఉంటాయి ఐదేళ్ళు అని అన్నాడు అనమాట. ఈ ఒక్క ప్రశ్న ఆ సమాధానం ఆ తరువాత ఎన్నో చిన్న సభలకు ఉపన్యాస విషయమైంది. ఆ కొంటె కుర్రోడేసిన ప్రశ్న, ఈయనిచ్చిన సమాధానం ఎన్నో సభల్లో ఉపన్యాస విషయమే అయిపోయింది. వార్తా పత్రికలన్నీ ఒక్క తీరుగా అచ్చు వేశాయి. అతనికి పది మందిలో మంచివాడనే పేరుంది అని నిన్ని కూడా రాశాయి, మంచివాడని పేరుందని కూడా రాశాయి. అయినా అతని బొమ్మను ఏ ఒక్క పత్రిక అచ్చు వేయలేదు. ప్రకటనగా అతడు తన బొమ్మను అసలు పంపనే లేదు వాళ్ళకి. నిజానికి పత్రికల వాళ్ళ దగ్గర అతని బొమ్మ లేనే లేదు. ఎందుకంటే కొత్తగా నిలబడ్డాడు, అందులో మంచివాడు, ప్రచారార్భాటం లేనివాడు, తన బొమ్మ పడాలనే ఆతృత లేనివాడు, చక్కగా ప్రచారం చేసుకుంటూ వెళుతున్నాడు. అదే ఇదివరకు పాల్గొన్న వాళ్ళైతే ఈ పత్రికల వాళ్ళ దగ్గర అన్ని బొమ్మలు ఉంటాయి. వాళ్ళ బొమ్మలు అడగకుండానే వాళ్ళు ఎవరైనా నిలబడితే వాళ్ళ బొమ్మలను వేసేస్తూ ఉంటారు సహజంగా, పాతవి ఉంటాయి కదా తీసుకుని. ఇతను అంత ముందు లేదు, ఇతను అంతకుముందే గొప్ప పని చేయలేదు కాబట్టి ఇతని బొమ్మ ఏ పత్రికల దగ్గర లేదు, ఇప్పుడు ప్రత్యేకంగా ఇవ్వను లేదన్నమాట. అప్పుడు చిన్న పత్రిక వాడు ఆ మంచివాడిని కలిశాడు, ముఖాముఖి ప్రచురించాడు. అంటే ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశాడు. అది ముఖాముఖి జరిగింది, దాన్ని ప్రచురించాడు అనమాట. అందులో దేశ సమస్యలకు, రాష్ట్ర సమస్యలకు తోడుగా గ్రామ గ్రామాలలో ఉన్న సమస్యల గురించి కూడా సూటిగా స్పష్టంగా ఎలా స్పందించింది వ్రాశాడు ఆ విలేకరి. ఆయన ఎంత చక్కగా చెప్పాడు, దేశ సమస్యలు, అంతర్జాతీయ సమస్యలు, గ్రామ గ్రామ సమస్యలు, వీటన్నిటికీ చక్కగా సూటిగా స్పష్టంగా సమాధానం ఇచ్చాడు, స్పందించాడు ఆయన. ఇక వాళ్ళు ఆ మంచివాని బొమ్మ ఆయన కూడా వేయలేదు ఆ పత్రిక వాళ్ళు కూడా. దీనిని అన్ని చిన్న పత్రిక కదా అది, వాళ్ళు ఏం చేశారంటే అన్ని పత్రికలకు పంపించారు ఈ ఈ ఇంటర్వ్యూ. ఆ చిన్న పత్రిక వాళ్ళు అన్నిటికీ పంపిస్తే ఒక ప్రముఖ వార్తాపత్రిక వాళ్ళు ఆ మంచివాడిని కలిసి ఆ చిన్న పత్రికలోని ముఖాముఖి గురించి ప్రస్తావించారు. అందులో చేసిన ఇంటర్వ్యూ గురించి వీళ్ళు ప్రశ్నించారనమాట, ప్రస్తావించారన్నమాట. మరి మీ ఫోటో వేయలేదేమని ప్రశ్నించారు. నేనే వద్దన్నాను అన్నాడు ఆ పెద్ద ఆయన, ఆ మంచివాడు. ఆ ప్రముఖ పత్రిక వాళ్ళు అతని ఫోటో వేసి ఆ మాట కూడా రాశారు. ఈయన తన ఫోటోను కూడా ప్రచురించొద్దన్నాడు అంటూ ఆయన ఫోటో వేసి దాని కింద ఆ మాట కూడా రాశారన్నమాట. ఆ తర్వాత అన్ని పత్రికలు ఆ మంచివాని బొమ్మ వేసిన ముఖాముఖి అంశాలన్నిటినీ ప్రశ్నించిన ప్రస్తావించినాయి. చిత్రంగా పత్రికలను చదివిన వాళ్ళు, చదవగా విన్నవాళ్ళు ఆ మంచివాని భవిష్యత్తు గురించి అదే పనిగా ముచ్చటించుకోసాగారు. ఇక అందరిలోకి వెళ్ళిపోయాడు అనమాట. అందరి నోళ్ళలోనే ఈయనే నానుతున్నాడు ఇప్పుడు. ఇంతలోనే నామినేషన్ల ఘట్టం మూసింది. మరి నామినేషన్లు వేయాలి కదా ముందు, ఆ నామినేషన్ల ముందే ప్రచారం చేసుకుంటారు స్వతంత్ర అభ్యర్థులు కదా. అదే వీళ్ళైతే నామినేషన్ వాళ్ళకి టికెట్ కేటాయిస్తేనే ఆ నామినే ప్రచారం చేసుకోవటానికి ప్రముఖ రాజకీయ పక్షాల వాళ్ళకు ఉంటుంది అవకాశం. ఇప్పుడు నామినేషన్ల ఘట్టం వచ్చింది, అది ముగిసింది. రాజకీయ పక్షాల అభ్యర్థులతో పాటు వాళ్ళు ఎంతో హంగామా చేస్తూ జనాన్ని పోగేసుకుని నామినేషన్ వేయటానికి వెళతారు. అలాగే స్వతంత్ర అభ్యర్థులు కూడా అలాగే వెళ్ళారు. ఈ వార్తలన్నీ పత్రికల్లో చోటు చేసుకున్నాయి. కానీ ఆ మంచివాని ఊసి ఎక్కడా కనపడలే, ఎందుకంటే ఈయన ఎవరితోనూ వెళ్ళలేదు ప్రత్యేకంగా. ఆ తర్వాత మరి వేసిన వాళ్ళందరూ పరిశీలిస్తారు, వీళ్ళు సరిగా వేశారా, అన్ని అర్హతలు ఉన్నాయా ఈయనకి నిలబడటానికి అని చూస్తారు. అన్ని అర్హతలు ఉన్నాయనుకుంటే అప్పుడు అతని అభ్యర్థత్వాన్ని ఖరారు చేస్తారనమాట. అలా దాన్ని పరిశీలన ఘట్టం అంటారు. అది ముగిసింది. ఆ రోజు మొత్తం దేశంలోని ప్రముఖ వార్త ఏమిటి అంటే, ఎంతో హంగామాగా నామినేషన్ వేసిన ఓ ప్రముఖ రాజకీయ పక్షం అభ్యర్థి నామినేషను పది మంది ఓటర్ల సంతకాలు లేని కారణంగా తిరస్కరించబడింది. అంటే ఓ ప్రముఖ రాజకీయ పక్షానికి ఇప్పుడు అభ్యర్థి లేడన్నమాట.
వేసిన అభ్యర్థిత్వం ఏమో చెల్లుబాటు కాలేదు, పది మంది సంతకాలు లేక. అది ఆ మంచివాడి నియోజకవర్గంలోనే జరిగింది ఈ విషయం. ఇక ఆ క్షణం నుండి అంగబలము అర్ధబలం గల పది మంది స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు కదా అక్కడే నామినేషన్ వేసిన వాళ్ళు, వాళ్ళందరూ ఏం చేశారంటే మీ మద్దతు మాకే అంటూ ఆ రాజకీయ పక్షం చుట్టూ తిరగటం మొదలెట్టారు. మీ ప మీ మద్దతు మాకివ్వండి మాకివ్వండి అంటే ఈ పది మంది కూడా తిరుగుతున్నారు. అయితే ఆ రాజకీయ పక్షం వాళ్ళు ఏం చేశారు, వాళ్ళందరినీ కాదని ఈ మంచివాడు ఎవరిని ఆశ్రయించలేదు, ఆ రాజకీయ పక్షాన్ని కూడా ఆశ్రయించలేదు. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళారు ఈ ప్రముఖ రాజకీయ పక్షం వాళ్ళు. ఆ మంచివాడిని వెతుక్కుంటూ వచ్చారు. నిన్ను సమర్థిస్తామయ్యా, ఆ తర్వాత ప్రచారం అంతా మేమే చేస్తాం అన్నారు. అలాగే ఆ రాజకీయ పక్షానికి సంబంధించిన గ్రామ గ్రామంలో ఉన్న కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళారు. ఆ మంచివాడిని గురించి గొప్పగా చెప్పారు అన్ని చోట్ల, అతనికే మనం ఓటు అని చెప్పారు. ఆయన ఎన్నికల గుర్తే చూపారు. మరి అసలు రాజకీయ పక్షం వాడు నిలబడలేదు కాబట్టి ఈ స్వతంత్ర అభ్యర్థి ఏ గుర్తు పెట్టుకున్నాడో ఆ గుర్తే ఓటేయండి అని చెప్పారు. ఎంత పవిత్రమైన గుర్తు అనేవారు ఓటర్లు. ఆ ఆ గుర్తు చెప్పగానే అబ్బా ఎంత పవిత్రమైన గుర్తుని ఎన్నుకున్నాడా ఈయనని. ఎన్నికలు జరిగాయి. గ్రామ గ్రామాన ఆ మంచివానికి మంచివాని గుర్తుకే ఓట్లు దండిగా పడ్డాయి. ఓట్లు లెక్కించడం, ఆ మంచివాడు గెలుపొందడం, ఆ వార్త ఆకాశవాణిలోను, దూరదర్శన్లోను, ఇతర టీవీ ఛానల్స్లోను, చిన్న పెద్ద పత్రికల్లో అత్యంత ప్రముఖంగా సంచలన వార్తగా రావడం చకచకా జరిగిపోయాయి. ఈ దశలో లక్షల సర్క్యులేషన్ ఉన్న ఒక ప్రముఖ పత్రిక వాళ్ళు పోటీ పడి ఆ మంచివానితో ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు, ముఖాముఖి. వాడు వాళ్ళతో నా బొమ్మ వేయనంటే మీతో మాట్లాడతాను అన్నాడు ఆ మంచి ఆయన. నా బొమ్మ వేయొద్దు అన్నాడు అనమాట. మరి ఏం రాయమంటారు అని వాళ్ళు ప్రశ్నించారు ఆ ప్రముఖ పత్రిక వాళ్ళు. మీరు నా గుర్తు అంటే నా ఎన్నికల గుర్తు ఆవు బొమ్మ కదా, ఆవు బొమ్మ అని వేయండి, ఆ తర్వాత ఇది గోమాత విజయము అని రాయండి అన్నాడు ఆయన. అది సరే, మీరు లోకసభ సభ్యుడిగా ఏలాగున ఈ నియోజకవర్గానికి సేవ చేస్తారు అని కూడా అడిగారు ఆ ప్రముఖ పత్రిక వాళ్ళు. ఆయన అన్నాడు, ఈ నియోజకవర్గం ఒక దూడ అనుకోండి, మరి గోమాత తన వత్సను ఎలా సాగుతుందో అలాగున చూసుకుంటా అన్నాడు. ఓ దూడని ఆవు ఎంత చక్కగా చూసుకుంటుందో అంత చక్కగా చూసుకుంటాను అన్నాడు. అంటే అంటూ విలేకరి ఏమన్నాడంటే వాత్సల్యంతోనా అని పూరించాడు విలేకరే.
ఈ విషయం అన్ని పత్రికలు వేశాయి, దేశమంతా ప్రచురించాయి, అన్ని భాషల్లోనూ వచ్చేసాయి. అంటే మొత్తం దేశమంతా వెళ్ళిపోయింది అనమాట ఈ వార్త. ఇది ఒక విశిష్ట వార్తగా విదేశీ పత్రికలను బాక్సు కట్టి మరీ వేశాయి. అసలు చమత్కారం ఏమంటే ఆ మంచివాడు ఆ మంచివాడు చెప్పినట్లు ఆవు బొమ్మ వేశారు. ఆ బొమ్మలోనే ఆ మంచివాడి బొమ్మ వేశారు. దాని అడుగున ఆయన చెప్పినవన్నీ వ్రాశారు. సభ్యులంతా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ మంచివాడు ఏమని ప్రమాణం చేశాడంటే, అందరూ దేవుడి మీదో లేకపోతే వాళ్ళ మతంలోనో దేవుడి మీద ఏదో ఒకటి చేస్తారు కదా ప్రచారం సాక్షిగాని. ఈయన ఏం చేశాడంటే, ఈ కృష్ణమూర్తి గారు, ఈయన పేరు కృష్ణమూర్తి, గోకుల కృష్ణమూర్తి అనే నేను గోవు సాక్షిగా అంటూ ప్రమాణం చేశాడు. గోవు బొమ్మను పెట్టుకున్నాడుగా గుర్తుగా, గోవు సాక్షిగానే ప్రమాణం చేశాడు. మరి ఈయన సామాన్యుడేం కాదు, అసామాన్యుడు అన్నమాట. ఆయన చక్కగా చదువుకున్నాడు, యూనివర్సిటీలో పనిచేస్తూ గోవు మీద పరిశోధన చేశాడు. ఆ విషయం ఆధునికం కాకపోవటం వల్ల డాక్టరేట్ పట్టా రాలేదని పత్రికా పరిశోధన విభాగం ప్రచురించింది కూడా. లేకపోతే ఈయన పట్టా ఇవ్వాల్సిందనమాట, డాక్టరేట్ పట్టా. అంతగా గొప్పగా గోవుని గురించి ఆయన ఒక వ్యాసాన్ని సమర్పించాడు. అది ఆధునిక విషయం కాదు కానీ తోసివేశారు అక్కడ వాళ్ళు. కాకతాళీమ అన్నట్లు ఆయన వ్రాసిన గ్రంథం చదివిన అమెరికా పండితుడు తాను శాకాహారిగా మారానని, ఆయుర్వేదాన్ని ఆవును కలిపి ఆలోచించాలని ప్రపంచ ప్రసిద్ధమైన సైన్స్ పత్రికలో రాశాడు ఆ అమెరికా పండితుడు. అంత గొప్పగా ఉంది ఈయన వ్యాసమని ఆయన రాశాడు. కాబట్టి ఏం చేయాలి, ఆవుని అందులో ఈ ఆయుర్వేదాన్ని రెండు కలిపి పరిశోధన చేయాలి అని ఒక ప్రపంచ ప్రసిద్ధమైనటువంటి సైన్స్ పత్రికలో రాశాడు అమెరికా పండితుడు. ఆ విషయాన్ని భారతీయ భాషల్లో పత్రికల్లో అన్నీ కూడా ప్రస్తుతించాయి. ఈయన ఎన్నికైన తర్వాత అన్నమాట ఇదంతా. అలనాడు కృష్ణుడు చేరిన పక్షం కురుక్షేత్రంలో విజయం సాధించినట్లుగా ఈ ఎన్నికలలో కృష్ణమూర్తి చేరిన రాజకీయ పక్షం ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఈయనకి ముందే ఓ రాజపక్షం రాజకీయ పక్షం సమర్థించారు కదా ఈయన్ని, వాళ్ళ అభ్యర్థి నామినేషన్ తిరస్కరించబడటం వల్ల. ఇక దేశ విదేశాలలో విశేష వార్తలలోకి ఎక్కిన వ్యక్తిగా కృష్ణమూర్తికి ప్రధాని నుండి ఆహ్వానం అందింది. ప్రధాని పిలిచాడు, ఈయన విశేషంగా వార్తల్లో ఎక్కాడని. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన ఇక మంత్రివర్గంలో చేరుతున్నాడు, ప్రధాని పిలిచాడు, ఇంకేముంది ఈయనకి మంత్రివర్గం వస్తుందంటూ ఊహాగానాలు బయలుదేరాయి. ఆ ఊహాగానం నిజమే అయ్యింది. కృష్ణమూర్తి గోవుని గురించి తాను రాసిన పరిశోధన గ్రంథాన్ని ప్రధానికి బహుకరించాడు. ఆ ప్రధాని గారు ఈయన రాసినటువంటి గ్రంథాన్ని పై పైన తిరగేశాడు. అంటే స్థాళీ పులాకంగా అంటారు, అక్కడక్కడ అక్కడ చూస్తారు. ఆమోగ్ర ఆమూలాగ్రంగా అంటే పూర్తిగానే, స్థాళీ పులాకంగా అంటే పై పైన చూశారండి. ప్రధానికి అర్థమైంది ఈ కృష్ణమూర్తి చాలా సమర్థుడు అని.
మీరు ఏ ఏ శాఖ నిర్వహించగలరు అని కూడా అడిగాడు ప్రధాని ఈ కృష్ణమూర్తిని. ఈయన ఒక్క నిమిషం కూడా తణుకోల, ఒక్క క్షణం కూడా తణుకోల, గోరక్ష అన్నాడు అంతే. ప్రధాని నవ్వుతూ అడిగాడు, మీకు ఆయుర్వేదంతో పరిచయం ఉందా అని ప్రశ్నించాడు ఈ కృష్ణమూర్తి గారిని ప్రధాని గారు. ఈయన అన్నాడు, ఈ కృష్ణమూర్తి గారు, ఏడు తరాలుగా మా పూర్వులు ఆయుర్వేదంలో కృషి చేశారు. అయితే నేను ఇంగ్లీషు చదివి ఆవును గురించి అన్ని విషయాలను పరిశీలించాను, ఈ గ్రంథాన్ని వ్రాశాను అన్నాడు కృష్ణమూర్తి ప్రధాని గారితో. అయితే ఇంతవరకు గోరక్ష అనే ప్రత్యేక శాఖే లేదు, మరి ఇప్పుడు చేద్దాం, ఒక ప్రత్యేక శాఖను ఏర్పాటు చేద్దాం, దీన్ని వ్యవసాయానికి ఆయుర్వేదానికి అనుబంధంగా ఉంచుదాం, అలా మీ శాఖ పనిచేయాలి. మరి మీరు స్వతంత్ర అభ్యర్థిగానే నుంచి గెలిచారు కదా, కాబట్టి ఈ గోరక్ష శాఖను కూడా మీరు స్వతంత్రంగానే నిర్వహించండి అన్నాడు ప్రధాని. అంటే ఒక సమర్థుడు నిజాయితీపరుడైన వాడిని ప్రధాని ఎలా ఎన్నుకోవాలో తన మన మంత్రివర్గంలోకి కానీ కూడా ఈ కథ మనకి గుర్తు చేసింది. అలాగే సరి అయిన సమాధానాలు ప్రజలని ఆకర్షించే ఆర్భాటం లేకుండా, అంగులు లేకుండా ప్రజల మనస్సులో నాటుకునేటట్టుగా ఎప్పుడైతే ఆ అభ్యర్థి నిల ఆకర్షించగలడో అట్లాంటి అభ్యర్థి కూడా కులరహితంగా, మతరహితంగా, ప్రాంతరహితంగా విజయం లభిస్తుంది అని కూడా ఈ కథ మనకి కృష్ణమూర్తి గోసేవ అనే కథ మనకి తెలుపుతుంది ఒక సందేశాన్ని. స్వస్తి.